ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే 1-2 ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ గురుభ్యో నమః. తిరుప్పావై ధనుర్మాసం ఈరోజు 15వ రోజు 15వ పాశురం నేర్చుకుందాం. చూసారా, చూస్తూ చూస్తూ మనం తిరుప్పావై సగం నేర్చేసుకుంటున్నాం. ఈ తిరుప్పావై ఇప్పటి వరకు ఈ 15వ శ్లోకం వరకు పూర్వార్ధ పాశురాలు అంటారు. మిగతా 15 పాశురాలేమో ఉత్తరార్ధ పాశురాలు అని అంటారనమాట. మొత్తం 10 ఈ పాశురంతో 10వ గోపికను కూడా లేపుతారు. మనం ఇప్పుడు ఎలా లేపుతారు, ఏం జరిగింది తెలుసుకుందాం. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்னவயல் புதுவை ஆண்டாள் அரங்கற்கு பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடி கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளை சொல்லு சூடி கொடுத்த சுடற்கொளியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கன்னை விதியென்ற விமாத்தம் நாங்கடவா வண்ணமே நல்கோ. ఆండాళ్ తిరువడిగలే శరణం. 15వ పాశురం. ఎల్లే ఇళంకిళియే, ఎల్లే ఇళంకిళియే, ఎల్లే ఇళంకిళియే. ఇన్న మురంగుదియో, ఇన్న మురంగుదియో, ఇన్న మురంగుదియో. శిల్లెండ్రనైలేమిన్, షిల్లెండ్రనై ఏన్మిన్, షిల్లెండ్రలై ఏన్మిన్, షిల్లెండ్రలై ఏన్మిన్, షిల్లెండ్రలై ఏన్మిన్, షిల్లెండ్రలై ఏన్మిన్, నంగై మీర్, నంగై మీర్, నంగై మీర్, పోదురుగిన్రేన్, పోదురుగిన్రేన్, పోదురుగిన్రేను. వల్లె ఉన్ కట్టురైగల్, వల్లె ఉన్ కట్టురైగల్, పండేయున్ వాయరిదుం, పండేయున్ వాయరిదం, పండేయున్ వాయరిదం. వల్లీర్గల్ నీంగళే, వల్లీర్గల్ నీంగళే, వల్లీర్గల్ నీంగళే, నానేదా నాయుడుగా, నానేదా నాయుడుగా, నానేదా నాయుడుగా. ఒల్లై నీ పోదాయ్, ఒల్లై నీ పోదాయ్, ఒల్లై నీ పోదాయ్, ఉన్నకెన్న వేరుడయై, ఉన్నకెన్న వేరుడయై, ఉన్నకెన్న వేరుడయై. எல்லாரும் போந்தாரோ, எல்லாரும் போந்தாரோ, எல்லாரும் போந்தாரோ, போந்தார் பொந்தணிக்கொள், போந்தார் போந்தெண்ணிக்கோள், போந்தார் போந்தெண்ணிக்கோள். வல்லானை கொன்றானை, வல்லானை கொன்றானை, வல்லானை கொன்றானை, மாத்தாரை மாத்தளிக்க வல்லானை, மாத்தாரை மாத்தளிக்க வல்லானை, மாத்தாரை மாத்தளிக்க வல்லானை, మాయనై పాడేలో రెంబావాయ్, మాయనై పాడేలో రెంబావాయ్. ఇప్పుడు ఒక్కొక్క లైన్ చెప్తాను. ఎల్లే ఇళంకిళియే ఇన్న మురుంగుదియో, ఎల్లే ఇళంకిళియే ఇన్న మురంగుదియో, షిల్లెండ్రలయ్యేన్మిన్ నంగై మీర్ పోదురుగిన్రేన్, షిల్లెండ్ర గయ్యేన్మిన్ నంగై మీర్ పోదురుగిన్రేన్, షిల్లెండ్రలయ్యేన్మిన్ నంగై మీర్ పోదురుగిన్రేన్, షిల్లెండ్రలయ్యేన్మిన్ నంగై మీర్ పోదురుగిన్రేన్.
వల్లు ఉన్ కట్టురైగల్ పండేయున్ వాయరిదుం, వల్లె ఉన్ కట్టురైగల్ పండేయున్ వాయరిదుం, వల్లీర్గల్ నీంగళే నానేదా నాయుడుగా, వల్లీర్గల్ నీంగళే నానేదా నాయుడుగా, ఒల్లై నీ పోదాయ్ ఉన్నక్కెన్న వేరుడయై, ఒల్లై నీ పోదాయ్ ఉన్నక్కెన్న వేరుడయై, எல்லாரும் போந்தாரோ போந்தார் பொந்தனிக்கோல், எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தென்னிக்கோல், வல்லானை கொன்றானை மாத்தாரை மாத்தளிக்க வல்லானை, வல்லானை கொண்டானை மாத்தாரை மாத்தளிக்க வல்லானை, మాయనై పాడేలో రెంబావాయ్, మాయనై పాడేలో రెంబావాయ్. ఇప్పుడు మొత్తం కలిపి నేను చదువుతాను, నాతో పాటు మీరు చదవండి. ఎల్లే ఇళంగిళియే ఇన్న మోరంగుదియో, சில்லன்றனை ஏன்மின் நங்கை மீர் போதுருகின்றேன், வல்லை உன் கட்டுரைகள் பண்டேயுன் வாயறிதும், வல்லீர்கள் நீங்களே நானேதானாயுடுகா, ஒல்லை நீ போதாய் உன்னக்கென்ன வேருடையாய், எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தெண்ணிக்கோல், வல்லானை கொன்றானை மாத்தாரை மாத்தளிக்க வல்லானை, మాయనై పాడేలోరెంబావాయ్. 15వ పాశురం. 10వ గోపిక వద్దకు వచ్చారు ఆండాల్ అండ్ టీం. ఈ రోజు ఇప్పుడు వీళ్ళు వెళ్ళిన గోపిక ఒక గమ్మత్తైన గోపికంట. అదేంటో మనం ఇప్పుడు చూద్దాం. లేవమ్మా, ఇంకా లేవలేదు, తెల్లారింది, ఎందుకు లేవలేదు అని బయట గోపికలు లేవమ్మా రావమ్మా అంటున్నారు. లోపలకు గోపిక ఆగండి, నేను కాసేపు ఆగండి, కాస్త ఆగండి, వస్తాను ఆగండి, ఇంకా నిద్ర వస్తోంది అనే వాదన లోపల ఒక గోపిక అంటుంది. లోపలున్న గోపిక, బయట ఉన్న గోపికలు ఇద్దరు వాదనలు చేసుకుంటున్నారు ఆ గోపికను లేవడానికి. ఏంటమ్మా ఆ గోపిక గమ్మత్తైన గోపిక అని అనుకున్నాం కదా, ఆ గోపిక మాటలు చిలక పలుకులాగా ఉంటాయట.
లేత చిలుకలాగా మాట్లాడుతున్నానని గర్వమా నీకు అని బయట గోపికలు లోపల గోపికలతో గోపికమ్మతో అంటున్నారు. గర్వమమ్మ నీకు, లేవవమ్మా లే అని చేస్తుంటే, ఏంటి గోల పెద్ద, మీరంతా పూర్ణాలా అని లోపల గోపిక అంటారు. బయట ఉన్న గోపికలు, ఏంటమ్మా మేమందరం పూర్ణాలేలే అమ్మా, నీవైతే లేచి రావమ్మా, నీకన్నా ముందుగానే మేము వచ్చాం కదా, అందుకే మీరు పూర్ణాలా అని అంటున్నావు కదా, లే అమ్మా లే, లేచిరా, భలే మాట్లాడుతున్నావు నువ్వు, ఏం చేస్తాం, మాకు పడే ఉంది, నీకు అనే భాగ్యం ఉంది. మనం కూడా అంటారు కదా, పడేంత భాగ్యవంతులు ఉంటే అనేంత భాగ్యవంతులు కరువా అని. అలా నీకు పడే అనే భాగ్యం నీకుంది, పడే భాగ్యం మాకుంది, కానీ లేవమ్మా లే, లేచిరా అని గోపికలు, బయట ఉన్న గోపికలు అంటున్నారు. మహా మాట్లాడుతున్నావు, ఏం చేస్తాం, నీకుంది అనగానే లోపల గోపిక, పోనీలేమ్మా నేనే పూర్ణిని లేండి, పెద్ద బయలుదేరారు మీకోసం కాదు. అప్పుడు తను ఆ గోపిక బయటికి వచ్చి, నాకు గర్వము కాదు, అహంకారము కాదు, నన్ను మీరందరూ బ్రతిమిలాడాలని కాదు, నేను లేత చిలుక పలుకులులాగా పలికేదాన్ని అనే అహం కూడా నాకు లేదు. మీరు అందరూ వచ్చారా లేదా, అందరి మాటలు విని లేవాలని నేను అనుకుంటున్నాను అని బయటికి వచ్చి ఆ గోపిక బయట ఉన్న అందరి గోపికలను పేరు పేరున పలకరిస్తుంది. ఇప్పుడు 15వ పాశురం వరకు మనం నేర్చుకున్నాం. మీకోసం ఇంకొకసారి దీన్ని నేను చదివి వినిపిస్తాను. ఎల్లే ఇళంగిలియే ఇన్న మురంగుదియో, சில்லென்றலையேன் மின் நங்கை மேற் போதருகின்றேன், வல்லை உன் கட்டுரைகள் பண்டேயுன் வாயுரிதம், வல்லீர்கள் நீங்களே நானேதானாயுடுகா, ஒல்லை நீ போதாய் உன்னக்கென்ன வேறுடையை, எல்லாரும் போந்தாரோ போந்தார் பொந்தணிக்கோள், வல்லானை கொன்றானை மாத்தாரை மாத்தளிக்க வல்லானை, மாயனை பாடேலோரெம்பாவாய். ఆండాల్ తిరువడిగలే శరణం. రేపు 16వ పాశురం నేర్చుకుందాం. జై శ్రీమన్నారాయణ.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు, కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.